సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకలు మండల పరిధిలోని గేమినాయక్ తండా గ్రామ పంచాయతీ పరిధిలో మాజీ కన్వీనర్ శంకర్ నాయుడు, సర్పంచ్ శాంతమ్మ, ఎంపీటీసీ రాములు నాయక్ ఆధ్వర్యంలో గద్దలబండ తండా నుండి కందుకూరు క్రాస్ రోడ్డు వరకు తార్ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేసిన కదిరి నియోజకవర్గం శాసనసభ్యుడు కందికుంట వెంకట ప్రసాద్. అదేవిధంగా స్వయంగా ఎమ్మెల్యే జేసీబీ వాహనం ఎక్కి జేసీబీతో స్వయంగా ఎమ్మెల్యే రోడ్డు పనులు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ కన్వీనర్ శంకర్ నాయుడు, మండల కన్వీనర్ రెడ్డి శేఖర్ రెడ్డి, సర్పంచ్ శాంతమ్మ, ఎంపీటీసీ శ్రీరాములు నాయక్, మాజీ కన్వీనర్ రాజారెడ్డి, ఈశ్వర్రెడ్డి, సోంపాలెం నాగభూషణం, ప్రవీణ్ కుమార్, సిఆర్పల్లి శ్రీనాథ్ రెడ్డి, రెడ్డివారిపల్లి శేఖర్ రెడ్డి, పెద్దపల్లి మాజీ ఎంపీపీ హరినాయక్.
ఉపాధి హామీ నిధుల కింద కేటాయింపబడినటువంటి డబ్బులు ఏదైతే ఉందో, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి 100 రోజుల్లోనే ప్రతి మండలానికి కూడా 3 కోట్లు కేటాయించడం జరిగింది. అది కూడా కూటమి ప్రభుత్వం అధికారం వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో వచ్చినటువంటి, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో వచ్చినటువంటి, అదే రకంగా బీజేపీ పార్టీ మోదీ గారి నేతృత్వంలో నడుస్తున్నటువంటి పార్టీ, ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజు శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాలకి మండలానికి 3 కోట్లు ఉపాధి హామీ పథకాలు కేటాయించడం అనేది మొదటిగా పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతాను. కాకపోతే మొదటి నుంచి కూడా ఏదో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. మండలంలో 3 కోట్లు ఇచ్చినప్పుడు పాపం 2 కోట్ల 60 లక్షలు దీన్ని గ్రాంట్ పెడతానే మిగతా నాయకులంతా గ్రామాల్లో గగ్గోలు పెట్టారు. నా మీద బరువు ఏం పడిందంటే 1+1 ఇవ్వాలనే ఆలోచనతోనే మీ మండలానికి ఇంకా ఏదన్నా ఉంటే ఎక్స్ట్రా ఇవ్వండి, మీది కూడా పూర్తి చేస్తామని వాళ్ళకి హామీ ఇచ్చి వాళ్ళ దగ్గర కూడా ప్రపోజల్స్ తీసుకొని ఆ నిధులు మీకు కేటాయించడం జరిగిందనేది మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఈ మాట ఎందుకంటే రాజకీయాల్లో మీరు ఒకసారి గమనిస్తే ఎవరు కూడా 5 ఏళ్లకు మించి నియోజకవర్గంలో రాజకీయాలు చేయలేకపోతున్నారు. సుదీర్ఘకాలం పాటు రాజకీయాల్లో ఉండేటువంటి పరిస్థితులు నాకే కల్పించారు మీరు అందరూ కలిసి. సమస్యల మీద, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సామాజిక వర్గాల మీద, వాళ్ళ ఆర్థిక స్థితిగతుల మీద, భౌగోళిక పరిస్థితుల మీద, మౌలిక సదుపాయాల మీద పూర్తి స్థాయి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఎవరైతే వర్గాలు మనకు మొదటి నుంచి వెన్నుదన్నుగా నిలిచినారో, ఏ వర్గాలైతే నిర్లక్ష్యానికి గురవుతూ వస్తూ ఉన్నాయో, ఇప్పటికీ సమాజంలో వెనుకబాటుతనానికి గురవుతూ వస్తున్నారో ఆ ప్రాంతాలు అభివృద్ధి చేయాలనే ఆలోచనతోనే ఎన్నికల సమయంలో కూడా మీ అందరికి కూడా ఒక హామీ ఇచ్చినాం.
వచ్చే రోజుల్లో మన ప్రభుత్వం రాబోతోంది, మనం కూడా గెలుస్తున్నాం. ప్రతి ఎస్సీ కాలనీ, ఎస్టీ తాండాలకి పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పేసి మీకు ఆ రోజుల్లో మాట ఇచ్చినాం. అందులో భాగంగా మొన్నటికి మొన్న ఉపాధి హామీ వాళ్ళ ద్వారా అన్ని మండలాల్లో కూడా ఎస్సీ కాలనీలు కావచ్చు, ఎస్టీ తాండాల్లో కావచ్చు, కావాల్సినటువంటి రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, ఇంకా ఏదైనా తాగునీరు సమస్య ఉన్నా, బడి సమస్య ఉన్నా కూడా సమగ్రంగా ఒక నివేదిక రూపొందించమన్నాం. అది కూడా పూర్తయింది. మన నియోజకవర్గము ఈ రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గంగా ఉండేటట్టు ఎవరైతే ఎస్టీలు ఉన్నారో, ఎవరైతే ఎస్సీలు ఉన్నారో వీళ్ళ గురించి ఆలోచించేటువంటి నాయకత్వము, పార్టీ, ప్రభుత్వము ఏదైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో నడుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ. అదే రకంగా మన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే మీ గురించి ఆలోచన చేస్తామని ఒక సందేశాన్ని ఇవ్వడానికి పూర్తి స్థాయిలో మీ గురించి ఆలోచన చేస్తున్నాం. ఖచ్చితంగా మీ సమగ్ర అభివృద్ధి కూడా వచ్చే రోజుల్లో కృషి చేస్తున్నాము, పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం. అంతేకాకుండా ఇందాక చెప్పినారు ఆయన 2,60,00,000 రూపాయలు చాలని. మామూలుగా చీరిచ్చిన ఆయమ్మ పీట ఎత్తపోయిందంట, మాకు తప్పదు అది.
వచ్చే వాళ్ళు ముందరికి రావాలి, రాని వాళ్ళంతా ముందర వచ్చేసి.
మేము చీరిచ్చినాము, ఇంకా పీట మోసుకునే తిరుగుతాము శంకర్ నాయుడు అన్నకి. అది కూడా పూర్తి చేస్తామని చెప్పేసి చెప్తున్నాం. ఎందుకంటే ప్రజల అవసరాలు తీర్చడమే ప్రభుత్వం.